హలో, అందరికీ నమస్కారం. ఈరోజు మనము క్యాప్సికమ్ పన్నీర్ రైస్ రెడీ చేద్దాం. అది చాలా బాగుంటుంది. టిఫిన్ బాక్సులకంతా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దానికి కావలసిన పదార్థాలు ఇప్పుడు చూడండి. పన్నీర్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, టమోటా ముక్కలు, సన్నగా తరిగిన ఆనియన్, కొత్తిమీర పుదీనా తరుక్కున్నది, పచ్చిమిరపకాయలు 2, బిర్యానీ ఆకు, జీడిపప్పులు కొన్ని, ఇలాచీలు 2, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, పట్టా లవంగాలు, ఇవి మసాలాలు. ఒక బాణలీలో ఆయిల్ వేసుకుని దానిలోని గీ కొంచెం వేసుకొని దానిలో మనం పన్నీరు ముక్కలు, తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసి లైట్గా వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల మనకు రైస్ పైన వేసినప్పుడు కొంచెం టేస్ట్ బాగుంటుంది. దీనిలోనే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక వాటిని మనము ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో సపరేట్గా తీసి పెట్టుకోవాలి ఈ క్యాప్సికమ్ పన్నీర్ ముక్కల్ని. దానిలో సాల్ట్ వేయడం వల్ల కొంచెం త్వరగా వేగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది వేగిన తర్వాత. అలాగే వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ బాణలీలోనే కొంచెం ఆయిల్ వేసుకొని దానిలోనే మసాలా దినుసులన్నీ వేసుకొని జీడిపప్పు ముక్కల్ని అన్నిటిని దాంట్లో వేసుకొని తర్వాత 2 పచ్చిమిరపకాయలని అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము ఒక మిక్సీలో అల్లము తెల్లగడ్డలు పేస్ట్ చేసుకొని దాంట్లోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసాను. దానికి అది కొంచెం గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. నేను పిల్లలు చిన్నప్పటి ఇంకా కొత్తిమీర, పుదీనా, మిరపకాయలు కనిపిస్తే ఇది మాకొద్దు మాకొద్దు అనేవాళ్ళు చిన్న వయసులో వాళ్ళు. నాకు అందుకని వాటిని అన్నిటినీ మిక్సీకి వేయడం అలవాటు అయిపోయింది. కొన్ని కొన్ని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి అంతా కలిపి మిక్సీకి వేసి పెట్టుకొని దానిని ఇప్పుడు వేసాను. వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు జీలకర్ర పౌడర్ కొంచెము, గరం మసాలా, కారం పొడి, పసుపు పొడి అంతా వేసి తర్వాత టమాటా ముక్కలు వేసి ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని దాన్ని బాగా కొంచెం మగ్గే వరకు కలియబెట్టుకొని దానిపైన ఒక ప్లేట్ పెట్టాను. ప్లేట్ పెట్టి తీసిందే క్లిప్ మిస్ అయ్యిందండి. ప్లేట్ పెట్టినాక ఇలా కొంచెం మగ్గుతుంది. మగ్గిన తర్వాత ఇంకొంచెంసేపు బాగా కలబెట్టుకొని ఆ టమోటాలు కొంచెం మెత్తపడాలి, అప్పుడు బాగుంటుంది. చూడండి, నూనె కూడా సపరేట్ అవుతా ఉంది కొంచెం కొంచెంగా. నేను ఎక్కువగా ఆయిల్ వాడనండి వంటల్లో. జాస్తి ఆయిల్ ఉంటే కూడా అంత బాగుండలేదు కదా, మాకు నచ్చదు.
మీడియంగా ఎంత కావాలో అంతే వేసుకుంటాను, మరీ తక్కువ లేదు మరీ ఎక్కువ లేదు, ఆ మాదిరి వేసుకొని నేను వంటలు చేస్తాను. ఈ టమోటాలు మగ్గినాయి కదా, ఇప్పుడే మనము కొంచెం పెరుగు తీసుకొని ఈ మసాలాలో వేసుకొని బాగా కలియపెట్టుకోవాలి. పెరుగు తెలియకుండా, పుసులు పుసులు తెలియకుండా ఆ మసాలాల్లో బాగా మిక్స్ అయ్యేటట్లు కలియబెట్టుకోవాలి. పెరుగుని కలియబెట్టుకున్న తర్వాత ఇలా కలయబెట్టుకుంటాను. దీనిలో కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం గరం మసాలా వేసాను. అది మీకు ఈ క్లిప్లో కనిపించడం లేదు. దానిని అలాగా బాగా కలయపెట్టుకొని, నేను టేస్ట్ చూడనండి సామాన్యంగా, నేను అలాగే వంటలు చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ టైంలో కొంచెం టేస్ట్ చూడొచ్చు మనం కావాలనుకుంటే. మేము కారాలు కూడా కొంచెం తక్కువగానే తింటాము. మా పిల్లలు ఎక్కువ కారం ఫుడ్ తినరు. నేను ఆంధ్ర వాళ్ళైనా కూడా ఇక్కడ వాళ్ళందరూ నన్ను ఎగతాళి చేస్తారు, మీరు ఎక్కువ కారం తినరు అనేసి. ఆంధ్ర వాళ్ళు ఎక్కువ కారంగా చేసుకొని తింటారు, మీరు తక్కువ వేస్తారని అందరూ నన్ను ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను 75% ఉడికిన బాస్మతి రైస్ను దీనిలో వేసుకున్నాను. ఆ బాయిలింగ్ ప్రాసెస్ అంతా నేను చూపించలేదండి, అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఒక 75% ఉడికిపోయింది రైసు. దానిలో వేసుకొని స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం నేను గీ వేసాను. గీ వేసుకొని దానిపైన ఒక ప్లేటు వేసి పెట్టి మూత పెట్టేస్తున్నాను. ఆ ప్లేట్ పెట్టిండే క్లిప్పులంతా మిస్ అయిపోయిండాయండి, పెట్టిండలేదు. ప్లేట్ ఓపెన్ చేశాక ఇలా రెడీ అయిందండి. ఇంకా కొంచెం ఉడకాలి రైసు. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు, పన్నీర్ ముక్కలు వేసేసి దానిపైన కొత్తిమీర పుదీనా వేసుకొని మూత పెట్టుకోవాలి. రైస్ను ఇంకొంతసేపు మగ్గనివ్వాలి. ఆ ప్లేట్ పైన కొంచెం వాటర్ కూడా వేసానండి. వాటర్ వేసి పెట్టి దానిపైన కొంచెం వెయిట్ పెట్టి అలాగే కొంతసేపు స్టవ్ పైన ఉంచాను. ఇప్పుడు అన్నం బాగా ఉడికిందండి. ఇప్పుడే ప్లేట్ ఓపెన్ చేస్తాను చూడండి, ఎంత బాగుంది చూడడానికి. వేడి వేడిగా క్యాప్సికమ్ పన్నీర్ రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని దించుకొని స్టవ్ పైన ఇంకా దించి పెట్టుకొని ప్లేట్లోకి సర్వ్ చేస్తాను. చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుందండి. ఇప్పుడే మనం కొంచెం లెమన్ పిండుతున్నాను. గింజలు కూడా రెండు పడ్డాయి, వాటిని తీసేస్తాను. తీసేసిన తర్వాత కొంచెం స్ప్రెడ్ చేస్తున్నాను లెమన్ జ్యూస్ని. లెమన్ వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మెల్లిగా కలుపుకోవాలి, ఎందుకంటే రైస్ ఇరిగిపోతుంది కాబట్టి మెల్లిగా మనం రైస్ విరగకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ప్లేట్ వేసి పెట్టుకొని దాన్ని దించుకోవాలి. దించుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. చూడండి, కలుపుతా అంటే ఎంత బాగుండాలి చూడడానికి రైసు.
కలర్ఫుల్గా ఫస్ట్ వైట్గా తెలిసింది, ఇప్పుడు కలిపే కొద్దీ కలర్ అంతా మిక్స్ అయ్యి చూడడానికి చాలా బాగుంది, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. చూడండి, మా పిల్లలకి రైస్ అంటే చాలా ఇష్టము. మేము ఇలాంటి వీడియోలు చేయాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి, అప్పుడే మాకు వీడియోస్ చేయాలని అనిపిస్తుంది. ఈ రైస్ను రైతాతో తినచ్చు, వేడివేడిగా అలాగనే తినవచ్చు. నేను మా పిల్లలు కొంచెం కోల్డ్గా ఉంటే అలాగే వేడివేడిగా ప్లేట్లో పెట్టిస్తున్నాను. దాంతోపాటు కొన్ని ఫ్రూట్స్ ఇస్తున్నాను. ఈరోజు రైతా వద్దమ్మా, మేము అలాగే తింటామన్నారు పిల్లలు. పిల్లలకి అలానే సర్వ్ చేస్తున్నాను. చూడండి, ఎంతో టేస్టీ, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీరు తినండి, మీ పిల్లలకి పెట్టండి, చాలా నచ్చుతుందండి మీకు. ఈ రైస్ను పిల్లలకి స్కూల్కి కూడా పంపించవచ్చండి, టిఫిన్ బాక్స్కి. చల్లారినాక కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడు ఒక టేస్ట్, చల్లారి పడినప్పుడు ఒక టేస్ట్ ఉంటుందండి. ఇది మా పాప స్కూల్కి ఎత్తుకొని వెళ్తుందండి. వాళ్ళ ఫ్రెండ్స్ మాకు చాలా నచ్చిందని అందరూ తీసుకొని తింటారంట. అప్పుడు ఇంటికి వచ్చి చెప్తుంది. నాకు చాలా సంతోషం అవుతుందండి, వాళ్ళు అందరూ తిన్నారమ్మా, బాగుంది బాగుంది అన్నారు. అందుకే పిల్లలకు నచ్చుతుందని మరీ మరీ చెప్తున్నాను. మా పిల్లలకే కాదు, వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా నచ్చుతుందని, అందరి పిల్లలకి నచ్చుతుంది అనుకుంటున్నాను. మా అమ్మాయి చూడండి, ఐస్ క్రీమ్ కూడా తెచ్చిపెట్టింది ప్లేట్ పక్కలో. మీరు ఈ రెసిపీని ట్రై చేసినాక ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అందరికీ వీడియో నచ్చింది అనుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.